Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనము. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొరను ఆలకించి వారిని రక్షించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి కోరిక ఉత్తమమైనటువంటిదిగా, మంచిదిగా, దేవుని చిత్తమునకు అనుగుణముగా ఉంటుంది కనుక ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారి కోరిక ఆయన తప్పకుండా నెరవేరుస్తారు. దేవుడిస్తున్న వాగ్దానము ప్రియ దేవుని బిడ్డ. అలాగే ఎప్పుడైతే వారు మొరపెడుతూ ఉంటారో, ప్రార్థన చేస్తూ ఉంటారో, వారి మొరను ఆయన ఆలకించి ఖచ్చితముగా రక్షిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రక్షకుడు. ఆయనకున్న పేరు అదే. పాపము నుండి రక్షించే దేవుడు, మనుషుల నుండి రక్షించే దేవుడు, చీకటి శక్తుల నుండి, చేతబడి శక్తుల నుండి, భయంకరమైనటువంటి మంత్రశక్తుల నుండి, సైతాను శక్తుల నుండి రక్షించేటువంటి దేవుడు కనుక ఆయనకు రక్షకుడు అని పేరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు మొరపెట్టండి, ఖచ్చితముగా ఆయన రక్షిస్తారు. మీ కోరికను కూడా ఆయన నెరవేరుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ కోరిక నెరవేరలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావో ప్రభు వారు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. నీ ప్రతి కోరికను ఆయన నెరవేర్చి ఆశీర్వదిస్తాను అని, సంతోషింప చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తి ఉంటేనే ఇవన్నీ కూడా. భయభక్తి ఉంటే నువ్వు అనవసరమైన కోరుకోవు. భయభక్తులు ఉంటే నీవు అంటే దేవునికి ఇష్టము కానిటువంటి ఏవి కూడా నువ్వు కోరుకోవు. దేవుని చిత్తమేంటో, దేవునికి ఇష్టమేంటో, దేవుని యొక్క కృపలో నీవు మంచి కోరికలనే కోరుకుంటావు. ప్రియ దేవుని బిడ్డ, నీ కోరిక సరైనదేనా మొట్టమొదటిగా నువ్వు సరిచేసుకో, చూసుకో. అన్నిటికంటే ప్రాముఖ్యముగా దేవుని యందు భయభక్తులు కలిగి నీవు ఏది అడిగినా ఆయన చేస్తారు, నీ కోరికలు నెరవేరుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధ ఆత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన నీ యందు భయభక్తులు కలిగినటువంటి వారుగా, అయ్యా మంచి కోరికలు కలిగినటువంటి వారుగా మీరే సహాయము చేసి వారి కోరికలను తీర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరిచ్చిన మాటే నాయన. అయ్యా తండ్రి ప్రభా, మీరిచ్చిన మాట నెరవేర్చుకునే దేవుడు కనుక బిడ్డల హృదయాల్లో ఎప్పటి నుండి మంచి కోరికలు ఉన్నాయో తీరలేదో మీరే ఈ దినమున ఆ కార్యములన్నీ సఫలపరచుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా బిడ్డలను రక్షించండి. అయ్యా భయంకరమైనటువంటి శక్తుల నుండి, పీడ నుండి, కీడు నుండి అయ్యా మీరే మీ బిడ్డలను తప్పించి రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మేము మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. దేవుడు కార్యాలు చేస్తారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా రక్షించునుగాక, మీ కోరికను నెరవేర్చునుగాక. Praise the Lord. God bless you all.